తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం క్రితం నాకు ఈ రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పారు. ఈ సంవత్సరం పాటు ప్రస్థానంలో ఎన్నో సంఘటనలు జరిగాయి. ఒక ఎలక్షన్ చూసాం. ఈ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీని అభిమానించేవారు కానీ ఏ విధంగా కృషి చేశారో, ఏ విధంగా ఒక నాయకుడిగా నాకు ఇక్కడ అభిమానం కానీ ఆప్యాయత కానీ చూపించారో నేను ఎప్పటికీ కూడా సదా వారికి కృతజ్ఞ అయి ఉంటాను, రుణపడి ఉంటాను. అయితే ఈ సంవత్సరం పాటు తెలుగుదేశం పార్టీని ఒక అంటే కొంచెం బలహీనపడినటువంటి పరిస్థితుల్లో బాధ్యతలు చేపట్టినప్పటికీ చాలా కొద్ది సమయంలోనే నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ సమాయత్తం చేసి ఒక బలమైన శక్తిగా తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో తయారు చేయగలిగామని చెప్పేసి చాలా గర్వంగా ఉంది. ఇక్కడ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీకి ఉన్న కమిట్మెంట్ చాలా అభినందనీయం. వారిని సంఘటితం చేసి తెలుగుదేశం పార్టీ ఒక శక్తి అని చెప్పి ఎలక్షన్లో చాలా బాగా చూపించగలిగాం. అయితే ఎన్నో ఎన్నో భావోద్వేగాలు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మేమంతా ఇక్కడ అనుభవించాం. ముందుగా ఒక బలమైన శక్తిగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సీటు వస్తుందని చెప్పేసి కూటమిలో అనుకున్నాం. రాలేనప్పటికీ కూడా కూటమిలో మన మిత్రపక్షాన్ని గెలిపించాలనే దృఢ సంకల్పంతో మేము ముందుకు వెళ్ళాం. అదేవిధంగా అత్యధిక మెజారిటీతో, అంటే ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ రానటువంటి మెజారిటీతో మేము తెలుగుదేశం పార్టీ ఒక శక్తిగా ఇక్కడ మా అభ్యర్థిని, ఎన్డీఏ అభ్యర్థిని గెలిపించగలిగాం. రానున్న రోజుల్లో కూడా ఇంకా చాలా ఛాలెంజింగ్ అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఉండబోతుందని మేము భావిస్తున్నాం. ఒక పక్కన తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకుంటూ, ఒక పక్కన ప్రజల పక్షాన నిలబడుతూ వారి సమస్యలు కానీ ప్రతిదీ కూడా మేము అంటే ఇప్పుడు ఎన్నో వాగ్దానాలు చేసాం ఎలక్షన్లో, అవన్నీ కూడా మేము ప్రజలకి పూర్తి స్థాయిలో నెరవేర్చే విధంగా మేము కృషి అయితే చేస్తాం. అదేవిధంగా మిత్రపక్షానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కూడా కలిసి ఉండే విధంగా ముందుకు నడవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇంకొక 10-15 సంవత్సరాలు మేము కలిసే ఉండాలి కాబట్టి ఆ దిశగా కూడా ఎలాగ నడవాలని చెప్పేసి మేము ఆలోచనలో ఉన్నాం. తప్పనిసరిగా ప్రజలు ఏవైతే ఆశలు పెట్టు మేమంతా పూర్తిగా వాటిని అంటే వాటి నమ్మకాన్ని మేము పూర్తిగా విశ్వసనీయతను మేము అందజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఒక సంవత్సరం అయింది కాబట్టి నేను ఇక్కడికి వచ్చి ఈ సభ అంటే ఇప్పుడు కార్యకర్తలు చాలామంది వచ్చారు, మీరు కూడా చూసుంటారు. వారి అభిమానం, వారి ఆప్యాయతను ఇలాగే కొనసాగాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.